Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. mulugu జిల్లా, telangana లోని mulugu జిల్లాలో ఉన్న కర్రెగుట్టల్లో ఏం జరుగుతుంది? అక్కడ రక్తం ప్రవహిస్తుందా, బాంబులు మోగుతున్నాయా? మొత్తానికి టెన్షన్ టెన్షన్. కర్రెగుట్టల్లో ఏదో జరుగుతుంది. ఇప్పటికే 10,000 మంది సాయుధ బలగాలు కర్రెగుట్టను జల్లెడ పడుతున్నాయి. హెలికాప్టర్ల ద్వారా combing చేస్తున్నాయి. కర్రెగుట్టల్లో maoist అగ్రనేతలు ఉన్నారని పోలీసులకు, భద్రతా దళాలకు పక్కా సమాచారం అందడంతో దానిపై ఆ కర్రెగుట్టలకు అనుబంధంగా ఉన్న అన్ని గుట్టలను కేంద్ర సాయుధ బలగాలు, telangana, ఛత్తీస్గఢ్కు చెందిన పోలీసు బలగాలు ఆ ప్రాంతాలను జల్లెడ పడుతున్నాయి. క్రమక్రమంగా లోపలికి చొచ్చుకెళ్తున్నాయి. aboojmadలో ఎలా విజయం సాధించారో, naxals ను ఎలా ఓడించారో అదే తరహాలో కర్రెగుట్టల్లో భద్రతా బలగాలు పెద్ద ఎత్తున చొచ్చుకెళ్తున్నాయి. అక్కడక్కడ encounter జరుగుతున్నట్టు కూడా వార్తలు అందుతున్నాయి. అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ సమీప గ్రామస్తులు కర్రెగుట్టలో ఏవో బాంబులు పేలిన శబ్దాలు వస్తున్నాయని చెప్తున్నారు. పోలీసులు సమీప గ్రామాలను అన్నింటినీ దిగ్బంధనం చేశారు. బయట నుంచి లోపలికి ఎవరు రాకుండా, లోపల నుంచి బయటికి ఎవరు వెళ్లకుండా మొత్తం పెద్ద ఎత్తున కట్టుదిట్టం చేశారు. దీంతో సస్పెన్స్ వాతావరణం ఏర్పడింది. ఒక్క చిన్న వార్త కూడా బయటికి రావట్లేదు. కర్రెగుట్టలో పెద్ద ఎత్తున combing జరుగుతోంది. పెద్ద ఎత్తున ఎదురు కాల్పులు కూడా జరుగుతున్నాయి. కానీ అధికారిక సమాచారం ఏదీ రావట్లేదు. పెద్ద గుట్టలో హెలికాప్టర్ల ద్వారా దాడులు జరుగుతున్నాయని వార్తలు కూడా వస్తున్నాయి. కానీ అన్ని అనధికారమే. అధికారికంగా భద్రతా బలగాలకు సంబంధించి ఎవరు ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ అక్కడ ఇప్పటికే 5 మావోలు బలయ్యారని కూడా సమాచారం వస్తుంది. అంటే భారీ ఎత్తున encounter జరుగుతుంది. కర్రెగుట్టల్లో అగ్నివర్షం కురుస్తోంది. నిజంగానే అక్కడ maoist అగ్రనేతలు ఉన్నారా? maoist చిచ్చరపుడుగు hidma కూడా అక్కడే ఉన్నాడని చెప్తున్నారు. వీళ్ళందరినీ తుదముట్టించాలని కేంద్ర సాయుధ బలగాలు ఇప్పటికే ఆపరేషన్ కగార్లో మంచి విజయంతో ఉన్న సాయుధ బలగాలు కర్రెగుట్టను జల్లెడ పడుతున్నాయి. కర్రెగుట్టలో నిజంగా ఏం జరుగుతుందో, naxals పై చేయుందా, పోలీసులదే పై చేయుందా, ఏది తెలియదు. ఎలాంటి వార్త బయటికి రావట్లేదు. పోలీసు బలగాలు అధికారికంగా ఏదైనా ప్రకటిస్తే గానీ కర్రెగుట్టలో జరుగుతున్న Combing వివరాలు బయటికి రావు. కానీ టెన్షన్ మాత్రం పెద్ద ఎత్తున కొనసాగుతోంది. karreguttalu భారీ ఎత్తున combing, దాంతోపాటు ఎదురుకాల్పులు, మావోలు హతమయ్యారంటూ కూడా అనధికారిక వార్తలు వస్తున్నాయి. సమీప గ్రామాల ప్రజలైతే భయం భయంతో వణికిపోతున్నారు. అన్ని బాంబులు పేలుతున్న శబ్దాలు వస్తున్నాయంటూ వాళ్ళు చెప్తున్నారు. మరి karreguttalu ఏం జరుగుతుంది? అధికారిక వార్త వస్తే తప్ప స్పష్టమైన క్లారిటీ వచ్చేలా లేదు.